So hello friends, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు Suneel Krishna 1999. So okay friends, ఇప్పుడు మనం ఉన్న temple వచ్చేసి శ్రీ పెనుగొండ శాంభవి అమ్మవారి temple. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. మనం ఏమైనా కోరిక కోరుకొని కాయిన్ గుడి వెనక అంటిస్తే ఆ కాయిన్ అలాగే స్టిక్ అయిపోద్ది, అలాగే అంటుకుంటుంది, పడదు. మీకు ఈ గుడి ప్రత్యేకత తెలుసుకోవాలని ఉంటే ఈ video పూర్తిగా చూడండి. నేనైతే మీకు లైవ్లో అయితే మొత్తం చూపిస్తాను. అలాగే ఈ video అయితే మరింత ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. ముందుగా మీరు ఒక లైక్ చేయండి, subscribe చేయని వాళ్ళు ఒక subscribe కొట్టేసేయండి. నేను ఈ గుడి ప్రత్యేకత తెలుసుకున్న తర్వాత ఎలాగైనా ఈ గుడిని విజిట్ చేయాలి, అలాగే మన సబ్స్క్రైబర్స్ కోసం video తీయాలి అనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. అలాగే గుడికి రెడీ అయ్యి బయలుదేరే టయానికి మా అమ్మగారుండి తామర పూలు తీసుకెళ్ళు, అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పింది. అందుకే మా ఊరు పక్కనే ఉన్న మడుగులో అయితే తామర పూలు కోసాను. అండ్ ఇంకోటి, నేను ఆల్రెడీ ఈ మడుగులోని తామర పూల గురించి నేను మన ఛానల్లో అయితే మంచి video అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ video అయిపోయిన తర్వాత ఆ video అయితే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మొత్తానికైతే తామర పూలు అయితే కోసేసుకున్నాను. గుడికి నేను ఒక్కనే వెళ్ళట్లేదు, నాతో పాటు ఇంకొంతమంది వస్తున్నారు. సో పూలు సరిపోవు అంతమందికి, అందుకనే ఇంకొన్ని పూలు తీస్తున్నాను. ఒకసారి మీరైతే ఈ video అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా ఈ తామర పూలు video అయితే చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ పూలతో ఇంక మనం బయలుదేరేద్దాం. ఇప్పుడు మనం రామతీర్థం పెట్రోల్ బంకులో అయితే ఉన్నాం. ఈ రామతీర్థం ఊర్లో ఉన్న గుడి గురించి కూడా మనం యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాం, ఒకసారి ఫ్రీగా ఉంటే చూడండి. అలాగే ఈరోజు సండే, మనం చూసుకున్నట్లయితే స్కూల్ బస్సులన్నీ ఇక్కడే ఉన్నాయి, చూసారా? ఇవే స్కూల్ బస్సులన్నీ. గ్యాంగ్తో పాటు వెళ్తున్నానని చెప్పాను కదా, ఆ గ్యాంగ్ వీళ్ళే. అండ్ ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, మీరు అయితే ఇట్లా ఒక చేత్తో డ్రైవ్ చేసి ఒక చేత్తో ఫోన్ కెమెరాతో ఇట్లా షూట్ చేయకండి. ఎందుకంటే అప్పుడప్పుడు రోడ్డు మధ్యలో ఇలా బర్రెలు కూడా వస్తాయి అన్నమాట. ఇలా బర్రెలు వచ్చినప్పుడు మనం డ్రైవ్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఫోన్ అసలు వాడకండి, సాంగ్స్ కూడా ఎక్కువ వినకండి, జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే మీరు వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి జాగ్రత్తగా రీచ్ అవ్వండి. సో ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసాము. ఈ temple వచ్చేసి juvvaladinne పొలాల్లో అయితే ఉంటుంది. juvvaladinne ఊరు పక్కనే పొలాల్లో అయితే చుట్టూ పొలం ఉంటుంది, సూపర్గా ఉంటుంది అక్కడ లొకేషన్ అయితే మాత్రం. నేను ఆల్రెడీ ఈ గుడి గురించి పూర్తి video అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను. అంటే అక్కడున్న గుడి అర్చకులతో మాట్లాడి డీటెయిల్గా ఆ గుడి ప్రత్యేకత ఏంటి, అమ్మవారు మహిమలేంటో అన్నీ నీట్గా వన్ బై వన్ పవర్స్ ఏంటి, అమ్మవారు ఎలా పుట్టింది, ఈ డీటెయిల్స్ అన్నీ అయితే ఆ వీడియోలో ఉంది. చూడని వాళ్ళు అయితే వెళ్ళి నేరుగా ఆ video అయితే చూసేసేయండి. మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. మేము తెచ్చిన పూలతో అయితే పూలు టెంకాయలు అన్నీ తీసేసాము.
అంతా అయిపోయిన తర్వాత అయితే మేము video తీయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు మనం గుడి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందామని గుడి వెనక అలా వెళ్ళి చూసాము. అక్కడైతే ఓ ఇద్దరు కాయిన్స్ అలా పెట్టి వెయిట్ చేస్తూ ఉన్నారు, అవి పడకపోదా అని. సో మేము ఎప్పుడెప్పుడు ప్రత్యేకత తెలుసుకోవాలని మేము కూడా ఆతృతగా ఉన్నాము. అందరూ వన్ బై వన్ వచ్చేసారు, సెల్ఫీ అనుకున్నారు పాపం, video తీస్తున్నాను. సో మేమైతే ఎవరి జేబులో ఏం కాయిన్స్ ఉన్నాయో లేవా అని టెస్ట్ చేసుకున్నాము. తీసుకొని అయితే పోయి కాయిన్ పెట్టి తెలుసుకుందాము ఒక్కొక్కరు ఏం కోరుకుంటున్నారో. ఇక్కడ వాళ్ళ భాగవతాలు బయట పడిపోతాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయో నెరవేరు అని అనుకుంటూ ఉన్నాము. ఈ లోపల పక్కన ఒక ఆయన పూనకాలు వచ్చినట్టు ఊగిపోతూ ఉన్నాడు. ఏంటి అని అక్కడికి వెళ్ళే లోపల అక్కడ అమ్మవారికి హారతి ఇచ్చి, అంటే ఇప్పుడు పల్లకి సేవ అంట. సో మనం అక్కడికి వెళ్ళినందుకు మనల్ని కూడా పల్లకి సేవలో పాల్గొనమన్నారు. సరే అని చెప్పేసి చేసేదేముంది, ఫస్ట్ పల్లకి సేవ చేసుకున్న తర్వాత అయితే కాయిన్ పెడదాం అనుకుని డిసైడ్ అయిపోయినాం మేమంతా.
ఓం శ్రీ పెనుగొండ శాంభవి జై అనండి. ఓం శ్రీ పెనుగొండ శాంభవి, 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 ఓం శ్రీ పెనుగొండ శాంభవి.
శరణం శరణం పెనుగొండ శాంభవి శరణం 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 పెనుగొండ శాంభవి శరణం. ఓం శ్రీ పెనుగొండ శాంభవి, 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 ఓం శ్రీ పెనుగొండ శాంభవి.
పల్లకి సేవ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము ఇక్కడికి వచ్చి కాయిన్స్ పెడదాము, అసలు కాయిన్స్ ఉంటాయో ఉండవో అని. మీకైతే ఇప్పుడు లైవ్లో చూపిస్తాము. సో ఇప్పుడు మనం అనిల్ అయితే ఫస్ట్ పెడతాడు. ఏం కోరుకొని పెడతాడు?
పెడుతుంది అల్లే వరకు పెడుతున్నారు.
అనిల్ కోరిక అయితే నెరవేరేటట్లేదు.
వస్తాను.
మళ్ళీ రెండోసారి ప్రయత్నం చేస్తున్నాడు. ఆడికి అదృష్టం లేదు. ఏ దండం వచ్చిన చాలా. అనిల్ అయిపోయింది. ఏం కోరుకున్నాడు ఏందో.
కోడి పాలయ్య
ఇప్పుడు వంశీ
గట్టి అమ్ముతూ
ఏం కోరుకుంటున్నాడో చూద్దాం. అప్పుడే పడలేదు, ఏదో బలమైన కోరిక కోరుకున్నాడు.
ఇప్పుడంతా నెరవేరుతుంది. పాపాత్ముడు వచ్చాడు.
పాపం ఈడిది పడింది, అనిల్దేమో పడలేదు. అనిల్ డిసప్పాయింటింగ్ లో ఉన్నాడు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
అందరికి
అనిల్ ఏం కోరుకున్నాడో మాకు తెలుసు.
ఎన్నారు ఆవో అది రాలరు రాలరు.
ఇప్పుడు కోడి పాలయ్య కూడా అతికిస్తున్నాడు. వీడిని అందరు ముద్దుగా కోడి అంటాడు.
అబ్బో భక్తి ఎక్కువ ఉంది.
కోడి పెట్టబోతున్నాడు గుడ్డు. కోడిది కూడా కాయన అప్పుడే పడలేదు.
ఏ కోరిక నీకు అసలు నీకు ఎంతనా ఆవిడ పోయించడం అయిందా? ఏదన్నా కోరిక ఆవిడ పోయించటయా? ఎందుకు కోరికలే
ఇప్పుడు కోరిక అనిల్ పాపం ఏం కోరుకోకుండా పెట్టాడంట, అందుకే నెరవేరలేదు.
ఏదన్నా కోరుకో.
ఇప్పుడు దండం పెట్టుకుని కోరుకోబోతున్నాడు.
గట్టి అమ్ముతూ గట్టి అమ్ముతూ వరికాయలా చాలుడు.
ఇప్పుడైతే అనిల్ ఏదో కోరుకొని పెట్టాడు, అదేం పడలేదు.
వీళ్ళు ఏం కోరుకున్నారో తెలియదు కానీ కాయిన్ ఇంకా కింద పడలేదు.
1 hour later.
వీళ్ళ కాయిన్లు అయితే ఇంకా కింద పడలేదు.
అది అవదమ్మా.
2 hours later.
ఏ కోరిక రెచ్చుకుడతాడనా ఈర్రా. ఏదైనా కోరుకోండి, కోరుకోవాలి ఫస్ట్. కోరుకొని గట్టిగా అత్తాలా.
ఇప్పుడు మీ అందరికీ డౌట్ రావచ్చు, అయస్కాంతం ఏమైనా పెట్టున్నారేమో అని. అలా అయితే ఈ 5 రూపాయలది బిల్ల ఎలా అతుక్కునింది?
ఇప్పుడు సునీల్ పెట్టబోతున్నాడు. సునీల్కి నెరవేరుతుందో నెరవేరదో తెలిసిపోద్ది.
చూడు బుజ్జి, మన కల్చర్ని కించపరచొద్దు. మనకు తెలియని ఎన్నో ఉంటాయి.
వాడు రూపాయి కాయిన్ పెట్టబోతున్నాను. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని కోరుకుని పెట్టాను. చూడాలి.
2 hours later.
మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం ఇంకో కాయిన్ పెట్టబోతున్నాను.
3 hours later.
ఈ రూపాయి కాయిన్ వచ్చేసి మన యూట్యూబ్ చక్కగా మానిటైజేషన్ అవ్వాలని, అలాగే త్వరగా మానిటైజ్ అయ్యి డబ్బులు రావాలని కోరుకున్నాము. ఇదేమో ఈ 2 రూపాయల కాయిన్ ఏమో మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అవి రెండు అలాగే
ఈడు అనిల్ మాత్రం గ్రాండ్ మాస్టర్ పెట్టాలని కోరుకుంటున్నాడు.
మన కోరిక బలమైందే కాబట్టి ఇంకా కాయిన్స్ కింద పడలేదు.
జగను ఏం కోరుకున్నావు నువ్వు?
ఎలాగో కాయిన్ పడట్లేదు కాబట్టి అమ్మవారి కాడికి ఆశీర్వాదం తీసుకుని కాయిన్స్ అయితే మనమే తీసుకున్నాం. ఇదేదో స్ట్రాంగ్గా ఉంది. ఒక్కొక్కరు ఏం కోరుకున్నామో తెలియదు కానీ కాయిన్ రావడానికి కొంచెం టైం పట్టింది. సో మాకంటే ఒక ముందు ఒక పెద్ద ఆవిడ తీసేసుకునింది అనమాట కాయిన్స్, అందుకే మేము కూడా తీసేసుకున్నాం. అలాగా మా వాళ్ళందరూ అన్నానికి లైన్లో నించున్నారు అన్నదానం కోసం.
ఇప్పుడే అన్నం అయితే వేసుకున్నాము. మన బ్యాడ్ లక్ ఏంటంటే పొంగల్ అయిపోయింది, లడ్డు కూడా అయిపోయింది. పాపం మన వాళ్ళు అడిగా ఉన్నారు. అమ్మవారు రాగిలో పుట్టారు కాబట్టి మనకి రాగి సంగటి అయితే వేశారు. అలాగే అన్నం, సాంబారు, కొంచెం చట్నీ. సరే అయితే దీన్ని తినేసి మిగతాదైతే video తీస్తాను. ఇక్కడ ఈ గుడి దగ్గర ప్రతి సండే అయితే ఆఫ్టర్నూన్ అన్నదానం అయితే పెడతారు. సో మేమైతే కొంచెం లేట్గా వెళ్ళాము, అందుకనే మాకు లడ్డు, అరటిపండు అండ్ పొంగలి ఏం రాలేదు. కనీసం ఐటమ్స్ పెట్టారని కూడా మాకు తెలియదు, తర్వాత తెలిసింది.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత అమ్మకి మొగిలి పుష్పాలు అనేవి 5 పెడతాం. 5 పెడితే ఐదింట్లో మన కోరిన పుష్పం ఇస్తే
ఆ స్వామి చెప్పిన మొగిలి పుష్పాలు ఎక్కడో లేవు. సో గుడి ఎదురుగానే పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టులోనే అయితే మొగిలి పుష్పాలు అయితే ఉంటుంది. నేను మీకు దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వస్తే ఇక్కడ చెట్టు చూడడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చెప్పులు వేసుకొని వెళ్ళండి. అంత కంఫర్ట్గా ఏం లేదు వెళ్ళడానికి. సో జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఈ చెట్టు దగ్గర ఎక్కువగా పాములు ఉంటాయంటారు. సో మరి ఈ చెట్టు మీకు దగ్గరలో ఉన్న ఒకవేళ బీ కేర్ఫుల్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏమైనా కోరుకొని ఇట్లా కాయిన్ ఇట్లా అతికిస్తారు కదా,
అది ఇటీవల జరుగుతుంది, అంత ముందు లేదు.
అంతకు ముందు లేదు.
అంత ముందు లేదు. అంత ముందు పల్లకి సేవ బిగిన్ చేసిన తర్వాత మళ్ళీ అది అనేది మళ్ళీ అది ఎట్లా మేము ఎవరు ఏది అతికిచ్చినా జరుగుతుంది. అది ఏంటంటే అమ్మిందే కానీ పడితే మనం అనుకున్నది జరుగుతుంది అని ఆ వచ్చిన భక్తులు చెప్తున్నారు. ఒకసారి లేటుగా పడితే మళ్ళీ నువ్వు రా, నువ్వు వచ్చి రావడానికి నన్ను కోరుకున్నావా అని చెప్తుంది అయ్యా అని వాళ్ళకై వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళకి అట్లా మనసు కలిగిస్తుంది.
అంటే మనం ఏమైనా అతికిస్తే కొంచెం సేపు ఉండి పడితే, చేతిలో పడితే జరిగింది కోరుకుంది జరుగుతుంది.
కొంతమందికి లేటుగా కానీ పడితే జరుగుతుందని, అది లేటుగా పడుతుందని.
లేటుగా అసలు పడకపోతే
కొంతమందికి పర్లేదనుకో, మళ్ళీ నువ్వు రారా నాయన, మళ్ళీ వచ్చి రా, వచ్చి రాగటానికి అట్లా నాకు పూర్తిగా నమ్ము అని చెప్తుందని వాళ్ళకై వాళ్ళ భక్తులు చెప్తున్నారు.
మళ్ళీ వచ్చి కోరుకుంటే మళ్ళీ జరిగే అవకాశం.
మనం వింటా ఉన్నాం. అది అక్కడ జరిగింది.
Flashback.
ఇదేదో స్ట్రాంగ్గా ఉంది. ఓకే,
జగన్ పోతున్నాడు.
దారి ఏదో తీరమేదో గమనమేదో గమ్యమేదో.
చూసారా, మేమైతే ఇది విన్న తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకంటే మేము చాలా సీరియస్గా తీసుకున్నాము ఈ కాయిన్ మ్యాటర్ నిజంగా. అందుకనే మనం కొంచెం తెలుసుకొని అయితే ఆచరించాలి. మిమ్మల్ని అయితే నేను అలా డిసప్పాయింట్ అవ్వనివ్వను. ఎందుకంటే నేను ఇక్కడ అర్చకులతో మాట్లాడి ఇంటర్వ్యూ చేసింది full video, full information video అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను. సో నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీరు ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసుకొని వాళ్ళు ఒకసారి subscribe చేసుకోండి. ఇప్పుడు దాకా లైక్ చేయని వాళ్ళు కూడా ఒకసారి మన video ని నచ్చితే లైక్ చేయండి. ఓకే, thank you friends, మళ్ళీ కలుసుకుందాం. బాయ్.